Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. ప్రేమంటే ఇదేనా స్టోరీ మొదటి భాగం నుండి వినాలి అనుకుంటున్నారా? అయితే నా ప్రొఫైల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, వినండి. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. భాషిత కూడా జరిగేదంతా చూస్తూ నవ్వుతూ ఉంటుంది. కనీసం సాత్విక్ దగ్గరకు కూడా వెళ్ళి నా మొగుడిని నువ్వు కొట్టడానికి వీల్లేదు అంటూ భార్గవిని ఆపదు. అది గమనించిన సాత్విక్, ఏంటే నీ మొగుడిని ఇలా నీ ఆడపడుచు కొడుతూ ఉంటే నువ్వు ఆపవా? దగ్గరకు వచ్చి ఎందుకు కొడుతున్నావంటూ నీ ఆడపడుచుతో గొడవ పెట్టుకోవా? ఎక్కడ పెళ్ళానివే బాబు, అందరూ కూడా నన్ను ఏడిపించే వాళ్ళే అని రాని కన్నీళ్ళని తుడుచుకుంటూ బీభత్సంగా యాక్షన్ చేస్తూ ఉంటాడు సాత్విక్. చాలే ఆపండి మీరు మీ వేషాలు, చూస్తూనే ఉన్నాను కదా. కావాలనే మీరు మీ చెల్లెలతో దెబ్బలు తినటానికి వెళ్ళి మరీ మరలా మీకు తోడుగా దెబ్బలు తినటానికి నేను రావాలా? నా వల్ల కాదు బాబు, ఆ దెబ్బలు ఏవో నువ్వే హ్యాపీగా తిను అని అంటూ తన అన్నయ్య పక్కన వచ్చి కూర్చుంటుంది భాషిత. ఛీ, నన్నెవ్వరూ పట్టించుకునే వాళ్ళు లేరు. ఒక పక్క చెల్లెలేమో కొట్టడానికి తరుముతూ ఉంటే నేను కట్టుకున్న పెళ్ళామేమో అసలు నన్ను పట్టించుకోవటమే లేదు. హ్యాపీగా వెళ్ళి తన అన్నయ్య పక్కన కూర్చుంటుంది. చూడండి మామయ్య అంటూ శ్రీధర్ పక్కకు వెళ్తాడు సాత్విక్. అయ్యో పాపం అంటూ శ్రీధర్ కూడా సాత్విక్ వీపు మీద చిన్నగా ఒక్కటి పీకుతాడు. అబ్బా, అందరూ నన్ను కొట్టేవాళ్ళే, ఏదో జాలి చూపించినట్టు సపోర్ట్ చేసినట్లు మాట్లాడతారు, కానీ అందరూ అందరే నన్ను ఏడిపించేవాళ్ళు అని అందరి మధ్యలో ఏడుపు మొహంతో కూర్చుంటాడు. అందరి ఫేసుల్లో కూడా అప్పుడు నవ్వు వస్తుంది. 7 రోజుల నుంచి అందరి ఫేసుల్లో ఉన్న బాధ ఆ క్షణం సాత్విక మాటలతో యాక్షన్తో నవ్వు తెప్పిస్తూ ఉంటాడు. అందరి బాధని దూరం చేస్తాడు. అలా అందరూ నవ్వుతూ ఉండటంతో సాత్విక్ సంతోషంగా పైకి లేచి అందరినీ ఒకసారి చూసి మనసారా తృప్తిగా ఫీల్ అవుతాడు. అలా అందరి కళ్ళల్లో ఆనందం కనిపిస్తూ ఉండటంతో ఆ క్షణం అందరి కళ్ళల్లో ఆనందం కనిపిస్తుంటే తనకి కూడా చాలా ఆనందంగా ఉండి తన కళ్ళ వెంట కంటతడి చేరుతుంది. ఏంట్రా అందరి వైపు అలా చూస్తున్నావు అని స్వరూప అడిగితే, మీ అందరికీ నేను ఒక గుడ్ న్యూస్ చెప్పాలి అనుకుంటున్నాను. నిజానికి ఎప్పుడో చెప్పాలి, కానీ అందరూ కూడా బాధగా ఉండటంతో చెప్పలేక ఇప్పుడు చెప్పాలి అనుకుంటున్నాను అని అంటాడు. గుడ్ న్యూసా ఏంట్రా అని అందరూ ఒకరి ఫేస్ ఒకరు చూసుకుంటూ ఉంటారు, ఎవరికైనా తెలుసా అని. ఇంతకీ ఆ గుడ్ న్యూస్ భార్గవ భార్గవి ఇద్దరు పెళ్లి చేసుకొని వచ్చారు అని చెప్పవు కదా అని ఆకాష్ అంటే, అది కాదులే మామయ్య, ఇది వేరే గుడ్ న్యూస్ కూడా ఉంది అని చెబుతూ ఉన్నప్పుడే కరెక్ట్గా అదే టైంలో భాషితాకి తనకి కడుపులో తిప్పినట్లుగా వాంత్ అవుతున్నట్లుగా అనిపించటంతో వాష్ బేసిన్ దగ్గరకు పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతుంది.
ఆమె అలా పరిగెత్తుకుంటూ వెళ్ళిపోవటం గమనించిన ఇంట్లో ఆడవాళ్ళు అందరూ కూడా పరుగున భాషిత దగ్గరకు వెళ్ళిపోతారు, ఏమైందో ఏంటో అని భయంగా. కాసేపటికి నీరసంగా బయటకు వచ్చిన భాషితని చూసి ఏమైంది అని అడగటంతో, ఇన్ని రోజులు కూడా సరిగ్గా తినలేదు కదా, ఈరోజు బాగా కడుపు నిండా తినేసరికి ఇలా అయ్యింది అని చెప్తుంది. అసలు విషయం ఆమె కూడా గమనించుకోక ఇన్ని రోజులు తన అన్నా వదులు గురించే ఆలోచిస్తూ బాధపడుతూ ఉండటంతో తన గురించి తను అసలు కేరే తీసుకోకపోవటంతో తెలియలేదు. సాత్విక్ ఆమెకు ఎదురుగా వచ్చి, ఇదిగో ఈ రోజు నుంచి నువ్వు పూర్తిగా రెస్ట్ తీసుకోవాలి, ఇలా ఎలా పడితే అలా పరిగెత్తటానికి అసలే వీల్లేదు అంటూ ఆమెను జాగ్రత్తగా తీసుకొని వస్తూ అంటాడు. అతని మాటలకి సగం అర్థమయ్యి సగం అర్థం కాక ఇంట్లో వాళ్ళందరి ఫేస్ కూడా సాత్విక్ వైపే చూస్తూ ఉంటారు అయోమయంగా. అబ్బా ఏంటండి కొత్తగా, నా మీద నీకు ప్రేమ ఉంది అని తెలుసు, కానీ మరీ ఇంత ప్రేమ నా మీద చూపించాల్సిన అవసరం లేదు. కనీసం నన్ను నడవను కూడా నడవనివ్వకుండా మీరు పట్టుకొని నడిపిస్తుంటే ఎలా అని చిరుకోపంగా మాట్లాడుతుంది. అవును, ఈ రోజు నుంచి నేను చెప్పింది నువ్వు చెయ్యాలి. ఈ రోజు నుంచి కరెక్ట్గా 9 నెలలు నువ్వు ఇలా పరిగెత్తటానికి అస్సలు వీల్లేదు. ఇక నుంచి నువ్వు ఒక బుజ్జి పాపాయివి కదా, అలానే నిన్ను నేను చూసుకోవాలి అని ఆమె కళ్ళల్లోనికి సూటిగా చూస్తూ చెబుతాడు. అతని మాటల్లో ఉన్న అర్థాన్ని దాదాపు అందరూ అర్థం చేసుకొని, అంటే ఇప్పుడు భాషిత ప్రెగ్నెంటా? భాషితకి కూడా ఆ విషయం అర్థమయ్యే మెరిసే కళ్ళతో అవునా, నిజంగానా అని అతని వైపు చూస్తే అవును అన్నట్లుగా అతను కళ్ళు ఆర్పుతాడు. మేఘన, వర్ష, దుర్గా, స్వరూప నలుగురు అంటే ఇప్పుడు భాషిత ప్రెగ్నెంట్, నువ్వు చెప్పేది నిజమా అని చాలా సంతోషంగా వచ్చి అడుగుతారు. అవునమ్మా అంటూ స్వరూప చేతిని పట్టుకొని, ఆ రోజు తను కళ్ళు తిరిగి పడిపోయింది కదా, ఆ రోజే తను ప్రెగ్నెంట్ అన్న విషయం నాకు అర్థమయ్యింది. కానీ మనం ఉన్న సిచ్యువేషన్లో ఆ విషయం అందరికీ చెప్పలేకపోయాను. ఈరోజు ఇదిగో నా చెల్లి బావ ఇద్దరూ సంతోషంగా వచ్చేశారు కదా, అందుకే ఇటువంటి సంతోష సమయంలోనే నా సంతోషాన్ని కూడా మీతో పంచుకోవాలి అనిపించింది అని తను త్వరలో తండ్రి కాబోతున్నాడు అన్న ఆనందాన్ని అందరికీ చెబుతాడు. అతడు తండ్రి కాబోతున్నాడు అన్న ఆనందం అతని కళ్ళల్లో క్లియర్గా ఇంట్లో ఉన్న అందరికీ కూడా తెలుస్తూనే ఉంటుంది. భార్గవ్, భార్గవి ఇద్దరు కూడా సాత్విక్, భాషిత ఇద్దరి దగ్గరకు వచ్చి కంగ్రాచులేషన్స్ అని మనస్ఫూర్తిగా చెప్తారు. అయితే మన ఇంటిలో త్వరగా చిన్న బేబీ రాబోతుంది అన్నమాట అని మగవాళ్ళు అంటే, ఆడవాళ్ళందరూ అవును అని చాలా సంతోషంగా బదిలిస్తారు. ఇదిగో భాషిత, ఈ రోజు నుంచి నీకేం కావాలో చెప్పు, ప్రతిదీ నేనే తెచ్చిపెడతాను. చిన్నప్పుడు నీ కోరికలు ఏది నేను తీర్చలేకపోయాను, కానీ ఈ టైంలో మాత్రం నీకు ఏమనిపించినా సరే నాతో చెప్పాల్సిందే. ఆఖరికి నీ మొగుడిని ఆఖరికి నీకు నీ మొగుడిని కొట్టాలి అనిపించినా నాతో చెప్పేసేయ్, మనిద్దరం కలిసే నీ మొగుడితో ఆడుకుందాం, అంతేకాని నువ్వు ఒక్కదానివి మాత్రం కష్టపడటానికి వీల్లేదు అని సాత్విక్కి కన్ను కొట్టి మరీ అంటాడు శ్రీధర్. మామా ఇది మరీ టూ మచ్, ఇలా మాట్లాడకూడదు, మరీ నన్ను కొట్టమని నా పిల్లాన్ని మీరే ఎంకరేజ్ చేస్తున్నారు అని ఏడుపు మొహంతో అనటంతో చాలేరా నువ్వు నీ మాటలు అంటూ స్వరాజ్ సాత్విక్ తల మీద చిన్నగా కొట్టడంతో చి అందరూ నన్ను కొట్టే వాళ్ళే అయిపోయారు, ఎవ్వరూ కూడా నన్ను అర్థం చేసుకోవటం లేదు అని మూతి ముడుచుకుంటాడు సాత్విక్. శ్రీధర్ నవ్వుతూ భాషిత సాత్విక్ ఇద్దరిని చెరోవైపు తీసుకుని ప్రేమగా వాళ్ళ నుదుటి మీద ముద్దు పెట్టి ఎప్పుడూ ఇలానే సంతోషంగా ఉండండి అని అన్నాడు. భార్గవి కూడా ఈ 7 రోజులు తనకు అనిపించిన నరకం అంతా కూడా ఈ కొన్ని క్షణాల్లోనే మరిసిపోతుంది. తన కళ్ళ ముందు తన అన్నయ్య తండ్రి కాబోతున్నాడు, వదిన తల్లి కాబోతుంది అని ఆనందం ఆమె కళ్ళల్లో కూడా క్లియర్గా కనిపిస్తూ వాళ్ళిద్దరు ముందుకు వచ్చి కంగ్రాచులేషన్స్ అంటూ వాళ్ళిద్దరి భుజాన చుట్టూ చేతులు వేసి మరీ చెబుతుంది మరోసారి. నాకు కంగ్రాచులేషన్స్ ఒక్కటే చెప్తే సరిపోదు ఆడపడుచు కమ్ వదిన గారు, ఖచ్చితంగా నాకు అబ్బాయే పుడతాడు. కాబట్టి మీకు ఎలాగూ పెళ్లి జరిగింది, మీరు నాకు పుట్టే కొడుకుకి తర్వాత పెళ్ళాన్ని కనే పనిలో ఉండాలి అని సాత్విక్ అంటే అందరూ కూడా నవ్వుతూ ఉంటారు ఆ మాటలకి. ఏంటి బావా నీకు ప్రశాంతంగా బ్రతకాలి అని లేదా ఏంటి? నా కూతురిని నీ ఇంటి కోడలుగా చేసుకోవాలి అనుకుంటున్నావు. ఇప్పటికే నా చెల్లెని నీ ఇంటికి ఇచ్చాం, మరలా నా కూతురు కూడా నీ ఇంటికే రావాలా అని సాగదీస్తూ అంటాడు. అంటే నీకు పుట్టబోయే కూతురు గయ్యాలి రాక్షసి, అది కూడా నా చెల్లిలాగే తయారవుతుంది అని నువ్వు ఫిక్స్ అయ్యావన్నమాట. నువ్వు ఎన్ని అన్నా కూడా ఈరోజు మాత్రం నా పెళ్ళాం మీద ప్రేమ పొంగుకు వచ్చేస్తుంది, తను నా బంగారం అంటూ భాషితను దగ్గరకు తీసుకొని ముద్దు పెట్టుకుంటాడు. అందరూ కూడా సాత్విక్ యాక్షన్స్కి అబ్బో అని అరుస్తారు. పవన్ వైష్ణవి ఇద్దరూ భాషిత దగ్గరకు వచ్చి, అక్క ఇప్పుడు నీ కడుపులో చిన్న బేబీ ఉంది కదా, ఆ బేబీ పుట్టిన తర్వాత మేమిద్దరమే ఆ బేబీని మంచిగా ఆడిస్తాం అని చెప్తారు. తనకు ప్రతిదీ కూడా మేమే చూసుకుంటాం, మమ్మల్ని మీరు చూసుకున్నట్లుగా అని భార్గవ్ భాషిత ఇద్దరిని చూస్తూ పవన్ వైష్ణవి మాట్లాడుతూ బేబీ పుట్టిన తర్వాత ఎలా చూసుకుంటాం అనేది వాళ్ళ మాటల్లోనే వాళ్ళ సంతోషాన్ని చెబుతూ వ్యక్తపరుస్తూ ఉన్నారు. అలా అందరూ ఆ ఆనంద సమయంలోనే ఉండటంతో వర్ష మేఘన ఇద్దరు స్వీట్స్ తీసుకొని రావటంతో ఆ తీపితో అందరూ కూడా నోర్లు తీపి చేసుకుంటారు స్వీట్స్ తింటూ.
భార్గవ్కి అప్పుడే పోలీస్ స్టేషన్ నుంచి ఫోన్ రావటంతో ఓకే నేను ఇప్పుడే వస్తున్నాను అంటూ ఫోన్ మాట్లాడి బయలుదేరుతుంటే భార్గవ్ అలా వెళ్ళిపోవటంతో భయంగా అతని చేతిని పట్టుకుంటుంది భార్గవి. ఏమీ లేదు, నేను ఎక్కడికి వెళ్ళటం లేదు, స్టేషన్కే వెళ్తున్నాను, వెంటనే వచ్చేస్తాను అని ఆమెకు చెప్పినా వద్దు అన్నట్లుగా తల అడ్డంగా ఊపుతుంది భయంతో. అప్పటికే ఆమె కూడా చెయ్యి వణుకుతూ ఉంటుంది. అతను ఎక్కడ తనకి దూరం అయిపోతాడు ఏమో అనే భయంతో. ఇప్పటి వరకు ఆమె చుట్టూ జరిగిన సిచ్యువేషన్స్ వల్ల ఆమె మనసులో బాగా భయం పేరుకుపోయింది. ఇదిగో నా భార్గవి ఎప్పుడు ఇలా భయంగా ఉండదు, ధైర్యంగా ఉంటుంది. ఇలా భయపడుతూ ఉంటే అస్సలు నచ్చదు. స్టేషన్ వరకే, వెంటనే వచ్చేస్తాను, మరి ఇంట్లో అందరూ ఉన్నారు కదా అని చెప్పటంతో నిదానంగా సరే త్వరగా రావాలి అని అంటుంది భార్గవి. అప్పటికి కూడా ఆమె మనసు ఒప్పుకోదు అతనిని పంపించటం, కానీ కష్టంగా ఊకొడుతుంది. భార్గవ్ స్టేషన్కి వచ్చేసరికి మూర్తిగారు భార్గవి ఎదురుగా వస్తూ, సార్ కమిషనర్కి కాళ్ళు చేతులు పనిచేయటం లేదు, ఏం చేయాలో నాకు అర్థం కావటం లేదు, మీరేమో ట్రీట్మెంట్ వద్దు అన్నారు, అందుకని భయంతో మీకు ఫోన్ చేశాను, ఏం చేయాలో మాకు అర్థం కావటం లేదు అనటంతో ఓకే ఓకే నేను వెళ్ళి చెక్ చేస్తాను అంటూ కమిషనర్ దగ్గరకు వెళ్ళి నడవమని చెబితే అతను నిజంగానే నడవలేక కిందే కూలబడిపోయి ఉన్నాడు. అప్పటికే టైం 10 గంటలు దాటుతూ ఉండటంతో అప్పటికప్పుడు డాక్టర్ని పిలిచి చెక్ చేయిస్తారు. నిజంగానే అతనికి కాళ్ళు పనిచెయ్యవు అని చెప్పటంతో ఓకే ట్రీట్మెంట్ ఇవ్వండి అని డాక్టర్కి మాత్రం చెబుతారు. కానీ కమిషనర్ కొడుకు కోపంగా వాళ్ళ వైపే చూస్తూ ఉండటంతో ఏంట్రా నా వైపు అలా చూస్తున్నావు అంటూ మూర్తిగారి చేతిలో ఉన్న లాఠీ తీసుకుని భార్గవ్ కమిషనర్ కొడుకు వీపు మీద 2 కొడతాడు. అప్పటికే భార్గవ్ అతన్ని చాలా దెబ్బలు కొట్టి ఉండటం, ట్రీట్మెంట్ కూడా లేక ఈగలు దోమలతోనే అల్లాడిపోతూ ఉన్న వాళ్ళు ఇప్పుడు మరొకసారి భార్గవ్ తన వీపు మీద దెబ్బలు వేయటంతో మరింత నొప్పి కలిగిస్తూ ఉండటంతో ఆ నొప్పికి దెబ్బలు తట్టుకోలేక గట్టిగా అరుస్తూ ఉన్నాడు. డ్రగ్స్ తీసుకుంటూ వాడిలాంటి వాడిని ఎంకరేజ్ చేస్తూ ఉన్నప్పుడు తెలియదా? ఇంకా నేను మర్యాదగా మాట్లాడుతుంటే నాకే ఎదురు తిరిగి మాట్లాడతావా? ఇప్పుడు మాట్లాడరా, ఎలా మాట్లాడతావో నేను చూస్తాను అంటూ అతని బుగ్గల్ని గట్టిగా పట్టుకుని దగ్గరకు తీసుకుని నొక్కి పెడుతూ అంటాడు భార్గవ్. భార్గవ్ అలా తన బుగ్గలను గట్టిగా పట్టుకోవటంతో నొప్పికి తట్టుకోలేక గట్టిగా అరవటానికి కూడా అరవలేక వాయిస్ కూడా బయటకు రాలేక బాధతో కన్నీరు బయటకు రప్పిస్తూ ఉంటాడు కమిషనర్ కొడుకు. కాసేపటికి మూర్తి గారు వీడికి కూడా ట్రీట్మెంట్ ఇప్పించండి, మరొకసారి డ్రగ్స్ అంటూ వాటి దగ్గరకు వెళ్ళటానికి కూడా భయపడే విధంగా ఉండాలి. నాకు తెలిసి ఇప్పటి వరకు నేను ఇచ్చిన ట్రీట్మెంట్కి భయపడతాడులే, ఇంత జరిగిన తర్వాత భయపడక ఇంకా డ్రగ్స్ అంటూ వాటి వెంట ఎందుకు వెళ్తాడు, వెళ్ళడు అని నేను అనుకుంటున్నాను అని అనటంతో అప్పటికే భార్గవ్ని భయంగా చూస్తూ ఉన్న అతను ఆ మాటలతో అతని శరీరం అంతా వణుకు వచ్చేస్తూ ఉంటుంది.